అండి అందరికీ నమస్తే. శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్ సామర్లకోట సామర్లకోట మరియు పిఠాపురంలో కూడా మనకు బ్రాంచ్లు ఉన్నాయండి. మనం లాస్ట్ టైం కాసుల పేరు వీడియోతో మనం వచ్చామండి, గోల్డ్ చేయించాం. ఇప్పుడు మనం తీసే వీడియో ఏంటంటే ninety two point five already మన ఐటమ్స్ అప్లోడ్ చేసామండి ఇది వీడియోలోని. ఇప్పుడు మనం అప్లోడ్ చేసే ఐటమ్ కూడా ninety two point five silver silver మీద గోల్డ్ కోటెడ్ ఐటమ్స్. ఇప్పుడు మనం గోల్డ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా చూస్తున్నాము, మోడల్స్ అన్నీ కూడా అవి సిల్వర్లో వస్తే బాగుంటాయి, ఎలా ఉంటాయి ఏంటని చెప్పి మనం కూడా అనుకుంటున్నాము. దాన్ని ఇప్పుడు ఐటమ్స్ సిల్వర్లో తయారు చేస్తే ఎలా ఉంటుంది అన్నది కూడా ఒకసారి చేసి చూపించారు. ఈ ఐటమ్స్ అన్నీ కూడా గోల్డ్ ఐటమ్స్ అండి ఇవి. సేమ్ గోల్డ్లో ఏ ఐటమ్స్ ఉన్నాయో అదే ఐటమ్స్ని మనం సిల్వర్లో తయారు చేయించామండి. మీకు ఒకసారి క్లారిటీగా చూపిస్తాను ఇవన్నీ కూడా. ఇది సిల్వర్ అండి. ఇది మనకి ఎన్ అరవై ఒక గ్రాములు వచ్చిందండి ఇది ఐటమ్ మొత్తం అంతా కూడా. ఐటమ్ అయితే చూడడానికి లక్ష్మీదేవి కానీ మొత్తం రూపులు ఈ డిజైన్ అంతా కూడా చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీంట్లో ఉన్న స్టోన్ వర్క్ కానీ మొత్తం అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. డై చూడండి ఒకసారి, లాకెట్ ఎంత అందంగా ఉందో చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంది లాకెట్ అయితే మాత్రం. ఇంకా గోల్డ్కి ఏం మాత్రం కూడా తీసిపోదండి ఐటమ్. ఐటమ్ అయితే చాలా బాగుంది. లక్ష్మీదేవులు వచ్చారు మొత్తం అంతా కూడా, లక్ష్మీదేవులు పికాకు రెండు వచ్చి చాలా బాగా వచ్చింది ఐటమ్. మీకు ఒకవేళ దీనికి బ్యాక్ చైన్ కావాలంటే బ్యాక్ చైన్ ఇస్తాము, లేదు బ్యాక్ చైన్ అవసరం లేదనుకుంటే కనుక మనకి థ్రెడ్ ఇస్తామండి. థ్రెడ్తో కూడా మీరు ఐటమ్ చూసుకోవచ్చు. దీని మ్యాచింగ్ స్టడ్స్ కావాలంటే స్టడ్స్ కూడా దొరుకుతాయండి మన దగ్గర, స్టడ్స్ కూడా ఇస్తాము. దీని మ్యాచింగ్లో చిన్నది నెక్లెస్ కూడా ఉంది, ఆ నెక్లెస్ కూడా మీకు చూపిస్తానండి. అమ్మవారి డై వచ్చి సింపుల్గా ఉంటుందండి ఇది. మనం స్టోన్ చూపిస్తున్నాం కదండి, ఇది ఇది ఎమరాల్డ్ గ్రీన్ అండి. ఇది ఈ ఎమరాల్డ్ గ్రీన్ చూడండి, స్టోన్ అది కూడా చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ అది కూడా, ఇవన్నీ కూడా ఒరిజినల్ స్టోన్స్ అండి ఇవి. ఈ ninety two point five silver ఉన్న స్టోన్ ప్రతిదీ కూడా ఒరిజినల్ వస్తుందండి. మనకి రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మనకి గోల్డ్ ఫినిషింగ్ కావాలంటే మళ్ళీ వేయించుకోవచ్చు. ఇది కలర్ పోయినా సరే మళ్ళీ కలర్ వేయించుకోవచ్చు. ఐటమ్ అయితే కూడా అంతా బాగుంటుంది చూడడానికి కూడా అండి. బ్యాక్ సైడ్ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ డిజైన్ కూడా. ఇది సీజెడ్ స్టోన్స్ ఉన్నాయి కదండి, సీజెడ్ స్టోన్ కూడా మంచి స్టోన్ అండి. ఇది క్వాలిటీ క్వాలిటీ స్టోన్ వేసారండి మొత్తం అంతా కూడా, చాలా బాగుంది చూడడానికి అయితే మాత్రం. ఇలా సెట్ మొత్తం చూడొచ్చు. మీ హారం విషయానికి వచ్చి అయితే మాత్రం హారం అయితే చాలా బాగుంటుందండి. ఇది గోల్డ్లో మనకి ఒక సిక్స్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా తయారవుతుంది. మనం సిల్వర్లో అరవై గ్రాములు తయారు చేయించామండి. ఇది ఐటమ్ మాత్రం చాలా బాగా వచ్చింది. లక్ష్మీదేవి డైస్ చాలా బాగా వచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన నెంబర్స్ కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఇంకో ఐటమ్ ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చి మనకి హారము, నెక్లెస్, మినీ హారము మొత్తం మూడు సెట్ అండి ఇది. ఇది కూడా సేమ్ నైంటీ టూ పాయింట్ ఫైవ్లోనే వచ్చింది. ఐటమ్ అయితే చాలా బాగుందండి. సెట్ సెట్ డిజైన్గా చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది ఐటమ్ అయితే మాత్రం. మామిడి పిందులు వచ్చిందండి ఇది మొత్తం అంతా కూడా. ఈ మూడు కూడా మామిడి పిందులు వచ్చాయి. నెక్లెస్ కానీ మినీ హారం కానీ హారం కానీ మొత్తం సెట్ అండి. ఈ సెట్ అంతా కలిపి మనకి least least forty to forty five thousand మధ్యలో వచ్చేస్తుందండి. ఇది forty to forty five thousand మధ్యలో వచ్చేస్తుంది సెట్ అయితే మాత్రం. చాలా బాగుందండి. గోల్డ్ మించి ఉంది ఐటమ్ అయితే మాత్రం, చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ అది కూడా చాలా బాగుంది. ఇంకా గోల్డ్ ఫినిషింగ్ ఎట్లా ఉంటుందో అట్లా వచ్చిందండి గోల్డ్ ఫినిషింగ్ అది. ఒకసారి మీకు క్లారిటీగా దగ్గరుండి మరీ చూపిస్తాను ఐటమ్ అది, దగ్గర నుంచి చూపిస్తాను వీడియో చూద్దాం. చూడండి, దగ్గర నుంచి చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే మాత్రం. మామిడి పిందులు అది వచ్చి చాలా ఎక్సలెంట్గా వచ్చింది, చాలా బాగుందండి. ఒక్కసారి మొత్తం చూడండి ఐటమ్. స్టోన్స్ వచ్చినాయండి, స్టోన్ కూడా స్టోన్ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా డీసెంట్ లుక్ అండి, లుక్ అయితే మాత్రం చాలా డీసెంట్గా ఉంది చూడడానికి. ఏదైనా ఫంక్షన్స్ పార్టీ వేర్ ఉన్నదంటే కనుక చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి ఐటమ్ మాత్రం మాత్రం చాలా బాగుందండి ఇది. దీనికి కూడా సేమ్ అంతేనండి. ఒకవేళ మీకు చైన్ కావాలంటే బ్యాక్ చైన్ ఇస్తాము, లేదు థ్రెడ్ అంటే థ్రెడ్ ఇస్తామండి. ఇందులో నెక్లెస్ అండి ఇది. నెక్లెస్ అయితే మాత్రం చాలా బాగుందండి, నెక్లెస్ చాలా బాగా వచ్చింది. ఇది చూడడానికి చాలా ఇంపుగా ఉంది. నెక్లెస్ అయితే మాత్రం చాలా సింపుల్గా ఉంది. మన ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా సరిపో సరిపోద్ది. ఇప్పుడు ఏదైనా పిల్లలకి ఏదైనా ఫంక్షన్లో మనం వెయ్యాలనుకుంటే కనుక చాలా బాగుంటుందండి. ఈ నెక్లెస్, మినీ హారం, హారం మూడు కూడా ఏ ఫంక్షన్కైనా సరే చాలా సూటబుల్ ఐటమ్ అండి. ఐటమ్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. స్టోన్స్ అది కూడానే, స్టోన్ వర్క్ కూడా, మామిడి పిందులు కానీ మొత్తం అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. బెల్ట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇది చూడడానికి అయితే బెల్ట్ అయితే చూడ చాలా స్ట్రాంగ్గా వచ్చింది. అలాగే ఇప్పుడు మినీ హారం కూడా చూపిస్తానండి. ఇది మినీ హారం టైప్ వచ్చిందండి. ఇది ఐటమ్ మాత్రం మాత్రం చాలా బాగుంది. ఇది కూడానే కింద బాల్స్ వచ్చి మొత్తం ఇదంతా సెట్ కింద వచ్చిందండి. ఈ సెట్ అంతా కూడా చాలా బాగుంది. గ్రీన్ అండ్ రెడ్ స్టోన్స్ రెండు కూడా వచ్చి, స్టోన్స్ అన్ని కూడా ఒరిజినల్ అండి. స్టోన్ అయితే మాత్రం మంచి క్వాలిటీ ఉంటే రేపు పొద్దున్న ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ఐటమ్ చేయించుకోవాలన్నా సరే ఈ ఐటమ్ మార్చి ఐటమ్ చేయించుకున్నప్పుడు స్టోన్స్ అందులో యాడ్ చేసుకోవచ్చండి. చాలా బాగా వస్తుంది. ఈ సిల్వర్ ఐటమే కదా మనకు రేపు పొద్దున్న ఎక్స్చేంజ్ వాల్యూ కూడా exchange value ninety two percentage exchange value ఉంటుందండి. Silver
Okay.
ninety two percentage exchange value ఉందండి. సిల్వర్లో నైంటీ టూ పర్సెంటేజ్ సిల్వర్ ఏ అయితే వాల్యూ ఉందో అది నైంటీ టూ పర్సెంటేజ్ వస్తుంది. ఇప్పుడు నార్మల్ ఐటమ్స్ మనం ఏం కొన్నా సరే వన్ గ్రామ్ అది రేపు పొద్దున్న రిటర్న్ వాల్యూ ఉండదండి. మన సిల్వర్లో తీసుకోవడం మీకు ఏంటంటే రోజు రోజుకు పెరుగుతున్న రేట్లు కాబట్టి సిల్వర్ వాల్యూ అది రేపు పొద్దున్న ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు కూడా మీకు సిల్వర్ వాల్యూ మొత్తం మొత్తం వస్తుందండి. లేదు ఇదే ఐటమ్ మీరు ఎలా ఉంచుకుంటారంటే కనుక దీని మీద మళ్ళీ గోల్డ్ కోటెడ్ మళ్ళీ వేయించుకొని మనం యూజ్ చేసుకోవచ్చండి. కోటింగ్ కూడా మళ్ళీ మనం వేయించిస్తామండి కావాల్సని. మొత్తం అంతా కూడా యూజ్ చేసుకోవడానికి అయితే చాలా మంచి ఐటమ్ అండి ఇది. మనకి ఫంక్షన్లకి బాగుంటుందండి ఇది. చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంది. చూడండి, ఏదైనా మనకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. మూడు ఒకసారి సెట్ చూడండి, చాలా బాగా వచ్చింది. ఒకవేళ ఏదైనా నీడ్ ఉంటే కనుక మన శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్ కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయండి. Nine double four one seven eight six double two eight, అలాగే nine five zero five double nine zero nine one two. ఇది సామర్లకోట బ్రాంచ్ నెంబర్స్ అండి. మీరు కాల్ చేస్తే మేము ఫొటోస్ కూడా మీకు వాట్సాప్ చేస్తామండి. ఏదైనా నీడ్ ఉంటే కనుక మనకి కాల్ చేయొచ్చండి. ఓకేనండి. ఇంకో ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తానండి ఇప్పుడు. ఇది ఇంకో ఐటమ్ అండి. ఇది ఇది కూడా హారం విత్ నెక్లెస్ రెండు వచ్చాయండి సెట్. చాలా బాగుందండి చూడడానికి. ఇది ఎమరాల్డ్ గ్రీన్ వచ్చిందండి. గ్రీన్ స్టోన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మీకు దగ్గర చేసి చూపిస్తాను ఒకసారి, దీని క్లారిటీ చూద్దరు కానీ చాలా బాగా వచ్చిందండి గ్రీన్ స్టోన్. ఇది ఎమరాల్డ్ గ్రీన్ అండి. ఎమరాల్డ్ గ్రీన్ చాలా బాగా వచ్చింది గ్రీన్ అయితే మాత్రం. దీనికి లక్ష్మీదేవి అమ్మవారి డై వచ్చి కింద స్టోన్స్ అది వైట్ స్టోన్ అండ్ ముత్యం కూడా చాలా బ్యూటిఫుల్గా పెట్టారండి. చాలా అందంగా ఉంది చూడడానికి అయితే మాత్రం. ఇక్కడ మీకు ఆవుదోడు వచ్చిందండి దీనికి స్టోన్ హారానికి చాలా డిఫరెంట్గా ఉందండి ఇది ఐటమ్ అయితే మాత్రం.
ఐటమ్ మీకు తయారు చేయడానికి చాలా వెయిట్, గోల్డ్లో తయారు చేయడానికి చాలా వెయిట్ అవుతుందండి. కానీ మన సిల్వర్లో చాలా తక్కువ వెయిట్లో తయారు చేశారండి. ఐటమ్ అయితే చూడడానికి చాలా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. డిజైన్ అది కూడా చాలా బాగుందండి. మీకు ఫోటోలో వీడియోలో చూపిస్తున్న దానికంటే బాగుందండి బయట లైవ్లో చూడడానికి. ఐటమ్ అంతా మాత్రం డిజైన్ అది కూడా. ఇది ఫ్లవర్ వచ్చినాయండి, సీజర్ స్టోన్స్తో ఫ్లవర్ వచ్చి ఎమరాల్డ్ గ్రీన్ వచ్చింది మధ్యలోనే, చాలా బాగుంది. దానిపైన ఆవుదోడు ఇవ్వడం కూడా చాలా బాగా ఇచ్చాడు. ఆవుదోడు ఫినిషింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఆవుదోడు ఫినిషింగ్ చాలా ఎక్సలెంట్గా ఉంది, చూడడానికి అయితే చాలా బాగుందండి. ఒకవేళ ఏదైనా నీడ్ ఉంటే కనుక దీన్ని కూడా మనం కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. ఇది లాకెట్ కూడా లక్ష్మీదేవి లాకెట్ వచ్చిందండి. లాకెట్ అయితే చాలా బాగుందండి చూడడానికి. యాంటిక్ ఫినిషింగ్ అండి ఇదంతా కూడా. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. అమ్మవారి డై అది కూడా మీకు వీడియోలో కొంచెం క్లారిటీ లేకపోవచ్చు, కానీ లైవ్లో అయితే మాత్రం చాలా బాగుందండి చూడడానికి. చాలా క్లారిటీగా వచ్చింది అమ్మవారు. అలాగే దాని కింద ఎమరాల్డ్ గ్రీన్తో వైట్ స్టోన్ వచ్చి లాకెట్ వచ్చింది, అది కూడా చాలా బాగుంది. దాని కింద మనకు ముత్యం ఇచ్చాడు, ముత్యం కూడా చాలా బాగా వచ్చిందండి. మొత్తం అంతా కూడా సెట్ అట్లా బాగుందండి, చాలా బాగుంది చూడడానికి అయితే. దీని మీద నెక్లెస్ ఇది సెట్ చేశారండి, చాలా బాగుందండి. స్టోన్ అది వచ్చి ఇది కూడా సేమ్ అంతే. దీనికైతే ముత్యాలు గ్రీన్ స్టోన్స్ కూడా వచ్చాయండి. స్టోన్ కూడా చాలా బాగున్నాయండి. ఈ క్వాలిటీ క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారండి ఈ నైంటీ టూ పాయింట్ ఫైవ్ సిల్వర్లోని చూడడానికి అయితే. ఇది కూడా లక్ష్మీదేవి అమ్మవారి డైతో వచ్చింది. ఇది కూడా యాంటిక్ ఫినిషింగ్తో వచ్చిందండి నెక్లెస్. సింపుల్గా సెట్ మీద చాలా బాగుంటుందండి. నెక్లెస్ అండ్ హారం రెండు కలిపి రెండు చాలా బాగా వస్తాయండి.
ఓకే.
మనం అందులో చూసినప్పుడు మనకి ఇక్కడ ఈ ప్లేస్లో మనకి ఆవుదోడు వచ్చిందండి. ఆ ఆవుదోడు ప్లేస్లో ఇప్పుడు ఏంటంటే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. అమ్మవారు అయితే చాలా బాగా వచ్చారండి. దీని మీద కాసుల్లో వచ్చారు, చాలా బాగుంది. దాని తోడు పైన ఫ్లవర్ డిజైన్ కూడా సీయర్ స్టోన్స్ సింగిల్గా సిక్స్ స్టోన్స్ వచ్చినాయండి. ఆ స్టోన్ మధ్యలో గ్రీన్ స్టోన్ ఎమరాల్డ్ బాగుందండి ఇది. దానిపైన కూడా ఎమరాల్డ్ విత్ వైట్ స్టోన్ చాలా బాగున్నాయండి. ఫినిషింగ్ కూడా షేప్ డిజైన్ మొత్తం అంతా కూడా ఎక్సలెంట్గా వచ్చాయండి. చూడడానికి అయితే చాలా బాగున్నాయి. మీరు ఒకసారి డైరెక్ట్గా మీరు డిస్ప్లే పెడితేనే చూడండి, నా చేతిలో కంటే డిస్ప్లే అయితే చాలా బాగా కనిపిస్తుంది మీకు. డిస్ప్లేలో చాలా అందంగా ఉంది మీకు చూడడానికి. సెట్ అంతా మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి క్లారిటీగానే, ఒకసారి చూడండి. అలాగే మన ఛానల్లో శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్ సామర్లకోట పిఠాపురం కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారని తెలియడానికి జస్ట్ ఒకసారి కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లో చూసిన తర్వాత మాకు వీడియో ఎక్కడ దాకా రీచ్ అవుతుందన్నది కూడా మాకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి ఇంకా మేము ఆ ఏరియాని బట్టి ఐటమ్స్ ఏం కావాలో ఏంటన్నది కూడా మేము డిసైడ్ చేస్తామండి. చాలామంది కాల్ చేస్తున్నారు ఐటమ్స్ మోడల్స్ ఫొటోస్ పెట్టమని యూట్యూబ్లో చూసి. మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు ఏంటనేది మనం కామెంట్ చేస్తే కనుక మనకు తెలుస్తుంది కాబట్టి మనకు కొంచెం యూస్ఫుల్గా ఉంటుందండి. అక్కడ అక్కడ డిజైన్స్ మోడల్స్ కూడా మనం ప్రొవైడ్ చేద్దామండి అక్కడికి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన శ్రీ ధనలక్ష్మి jewellers Samalkot Pithapuram channel please subscribe చేయండి. అలాగే లైక్ చేసి కొంచెం షేర్ కూడా చేయండి. Thank you.